హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. షాప్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే అవుతున్నాయి కదా. వాళ్ళకైతే ఏది కట్ చేస్తున్నా, ఏది డౌట్ వచ్చింది అన్నది పూర్తిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ ఎలా చేస్తున్నానో మీకు కూడా అలాగా చేసి చూపిద్దామని అయితే వీడియోలు టైం ఉన్నప్పుడు చేస్తున్నా, టైం లేనప్పుడు చేస్తే మీరు ఇలాగే వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తూ నాకు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇలాగే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నేర్చుకుంటున్నారన్న ఫీలింగ్ వస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, లోతు చేసే విధానంలో కొంతమంది డౌట్ వచ్చిందని కామెంట్ చేశారు కదా, నేను చెప్తున్నాను చూడండి. ఇదిగోండి, మనం ఫోల్డింగ్ ఇలా చేసుకుంటాం కదా, ఈ ఫోల్డింగ్ మీదనే మనకి ఎగ్జాక్ట్ పాయింట్ ఇక్కడ వచ్చింది, ఇది ఇక్కడ ఉంది. దీంట్లో నుంచి ఇగో ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ మిడిల్ పాయింట్ కదా, ఈ రెండుటికి హాఫ్ ఇంచ్ వచ్చి ఇప్పుడు ఈ బేస్ని చేసుకొని ఇగో ఇలా స్టార్ట్ కావాలి, సన్నగా స్టార్ట్ అవుతూ వచ్చి వచ్చి ఇక్కడ మళ్ళీ సన్నగా స్టార్ట్ కావాలి, వచ్చి ఇక్కడ లావు రావాలి.
ఇప్పుడు క్లియర్
క్లియర్గా కనబడుతుంది. మళ్ళీ మనం చేసే పద్ధతి కూడా కరెక్ట్గా ఉంటది. ఇప్పుడు ఆకులాగా ఇట్లా షేప్ అనేది ఎస్ అంటారా, ఇట్లా ఆకులా ఇట్లా బాగా వస్తుంది చూడండి.
ఆకులానే ఉంది హాఫ్.
ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈ ప్లేస్ లోనే చంక భాగంలో ముడత వస్తుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్ లోతు తీయడం వల్ల కరెక్ట్ వస్తుంది. ఇక్కడ మన భుజం వస్తుంది కాబట్టి ఇక్కడ కంపల్సరీ లోతు అస్సలు అందుకోవద్దు. మళ్ళీ ఇక్కడ చంక భాగంకి వచ్చేసరికి మళ్ళీ ఇరుగ్గా ఈ పట్టేసినట్టు అయ్యి కుట్లే పక్కల కుట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ కావడం వల్ల ఈ అవుతుంది. ఇవన్నీ ఇంచు మట్టుకు వదిలిపెట్టాలి. అందుకే ఈ చిన్న లాజిక్ ఇదిగో మీరు కామెంట్ చేసిన వాళ్ళ కోసం అయితే నేను ఈ లోతు తీసే విధానం చిన్న వీడియో లాగా చేసి అయితే పెడుతున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఇట్లా ఒకటే సైడ్ ఇట్లా ఓపెన్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వద్దు, మనం కుచ్చుల చేతులు పెట్టుకున్న తర్వాత. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.